సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానం. ఏమండి అంటే మీ జీవిత భాగస్వామి మంచి భాగస్వామి దొరికితే అది ఎవరిచ్చిన దానమట? యెహోవా ఇచ్చిన దానం. అంటే మంచి బుద్ధి కలిగిన భార్య అంటే ఆవిడ కూడా ఆస్తేనా? అవును. పెళ్లి చేసుకున్న మగాళ్ళారా, పెళ్లి చేసుకోబోయే యవనస్తులారా, ఎలాంటి భార్యలు సంపాదించాలి? మంచి ఆస్తి కావాలి అంటే సుబుద్ధి కలిగిన భార్య యెహోవా యొక్క దానం. వీలునామాలో రాశాడు, నాయన నీకు వీలునామాలో చక్కని భార్యను, నీకు మంచి సహకారిని ఇస్తున్నాను నాయన. అంటే ఇల్లు నిలబెట్టేది, గౌరవాన్ని కాపాడేది, పిల్లల దేవుని జ్ఞానంలో పెంచేది, కుటుంబం అంతా దేవుని యొక్క సుబుద్ధితో నింపేది ఆవిడ సుబుద్ధి కలిగిన భార్య. చాలా మంది మంచి ఉద్యోగం ఉందని అమ్మాయిని చూస్తున్నారు, కులంతో ఉందని అమ్మాయిని చూస్తున్నారు. అలా చూసిన తరువాత కొద్ది రోజులకి కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయండి. సుబుద్ధి కలిగిన భార్య యెహోవా యొక్క దానం. ఆయన నీకు ఇస్తున్నాడు ఈ బహుమతి. ఏమండి, నీకు వివాహంలో నీ జీవితంలో భాగస్వామిని దేవుడు నీకు ఇస్తున్నాడు అంటే సుబుద్ధి కలిగిన భార్యట యెహోవా ఇచ్చిన దానమ్మా. అవునండి, సంపద, ఆస్తి. మీరెలా అనుకుంటారు కొంతమంది, ఏమండి మా ఆవిడ వస్తూ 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 ఎంత ఆస్తి తెచ్చింది, ఎంత ఆస్తి తెచ్చిందని చూస్తారు. ఎన్ని ఎకరాల పొలం ఉంది, ఎన్ని మనుగులు బంగారం ఉంది. ఇది కాదు, అసలు ఆవిడే ఆస్తి. ఎందుకంటే నీ కుటుంబాన్ని నిలబెట్టేది, నిన్ను భయభక్తులతో ముందుకు నడిపించేది దేవుని యొక్క దానం అంటున్నాడు చూడండి. అంటే ఆయన వీలునామాలో ఒక మంచి గుణవతి అయిన భార్యను సంపాదించటం వీలునామాలు నీకు రాసిచ్చాడు. ఆస్తా? ఇప్పుడు భార్యలందరూ ఏమనుకోవాలి చెప్పండి? అయితే నేను నిజంగా దేవుని ఆస్తినా, నా దేవుడు నన్ను దానంగా ఇచ్చాడు నా భర్తకి అని మీ భర్తలకు ఎంత విధేయత కలిగి ఉండాలి? మీ కుటుంబంలో మీరు కన్న పిల్లల పట్ల ఎంత విధేయత చూపించాలి? దేవుని పట్ల విధేయత చూపించే వాళ్ళు ఎంత భయభక్తుల్లో పెంచాలి? దేవుడు రాసిన వీలునామాలో మీరు మంచి గుణవతిగా, భార్యగా, సుబుద్ధి కలిగిన భార్యగా దేవుడు మిమ్మల్ని చేశాడు అంటే, మిమ్మల్ని దానంగానే అందించగలుగుతున్నాడు అంటే మీరేమర్థం చేసుకోవాలి? నేను ఆస్తిగా దేవుడు నా కోసం వీలునామాలో రాశాడు. అవును. ఏమంటే దేవుడు తండ్రి తల్లిదండ్రులు వీలునామాలు రాసేటప్పుడు నా పెద్ద కుమారుడు పలానా పలానా, నా చిన్న కుమార్తె పలానా పలానా పేరును ప్రస్తావించి రాస్తారండి. ఆమెకు సంబంధించిన ఆస్తి వివరాలు, నా పెద్ద కుమారునికి సంబంధించిన ఆస్తి వివరాలు, నా మనుమళ్లకు సంపాదించిన ఆస్తి వివరాలు, మనుమరాళ్లకు సంబంధించిన ఆస్తి వివరాలు, పేర్లు పొందుపరిచి రాస్తారండి. ఇక్కడ దేవుడు రాసిన బైబిల్ అనే ఈ వీలునామాలో ఏమంటే ఎవరి కోసం రాశాడు? భార్యలారా మీకోసం రాశాడు వీలునామా. అంటే మీ పేరు ప్రస్తావించి దేవుడు వీలునామాని మిమ్మల్ని దానంగా రాశాడు అంటే నిజంగా మేము ఆస్తా? దేవుని ఆస్తా? దేవుని సంపద? అవును, సంపదే. అలాంటి సంపదగా భార్యలు వ్యవహరించగలుగుతున్నారా, లేదా కుటుంబాలు కూలదోసేస్తున్నారా? కుటుంబాలను నిలబెట్టే బాధ్యత, కుటుంబ గౌరవాన్ని కాపాడే బాధ్యత మీరు, మీ పిల్లలు దేవుని భయభక్తుల్లో పెరిగే బాధ్యత మీకే అప్పచెప్పాడు. గృహ పరిపాలన, గృహ నిర్వాహకత్వము, ఇంటికి ఏలిక ఎవరు? పురుషుడు కాదు, స్త్రీ, అంటే భార్య.